అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 36వ భాగం, రచయిత పున్నాగ వల్లి గారు. లేడని చెప్తే ఈ సమయం వరకు ఇంటికి రాలేదేంటని అడుగుతారు. అప్పుడు ఏం సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఎందుకు వచ్చిందిలే అని మనసులో అనుకుంటూ స్నానం చేస్తున్నారక్క అని అంది కోమలి. ఓ అలానా, సరే అయితే నేను రేపు ఫోన్ చేస్తానులే. అంతర్ ఇంట్లో ఉన్నప్పుడు నువ్వు ఇలా ఫోన్ మాట్లాడుతూ ఉంటే అతనికి కోపం వస్తుందేమో అంటూ ఫోన్ పెట్టేసింది రేవతి. ఇక్కడ మేము ఎంతో సంతోషంగా ఉన్నట్టు అనుకుంటున్నారు అమ్మా నాన్న వాళ్ళు. వాళ్ళకి ఇప్పుడు ఈ డివోర్స్ సంగతి చెప్తే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని అనుకుంటూ ఫోన్ అలా పెట్టేసి ఆలోచిస్తూ కూర్చుంది కోమలి. అంతలో అక్కడికి విజయ వస్తూ, చిన్నమ్మగారు వంటంతా పూర్తయిపోయింది, రండి మీకు భోజనం వడ్డిస్తానంది విజయ. వద్దు విజయ, నాకు ఆకలిగా లేదు, నేను తర్వాత తింటాను. వాతావరణం చూస్తుంటే వాన పడేలాగా ఉంది, నువ్వు ఇంక ఇంటికి బయలుదేరంది కోమలి. చిన్నయ్య గారు వచ్చే వరకు ఉంటాలేమ్మా, ఎంత ఇంట్లో ఒక్కళ్ళే ఏముంటారు అని అంది విజయ. పర్వాలేదులే విజయ, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, అది చేసుకుంటాను, నువ్వు బయలుదేరు, పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు కదా నీకోసం అని అంది. సరేనమ్మా, మా చంటోడు వినయ్ గాడు నేను రావడం కాస్త ఆలస్యమైతే చాలు విలవిలలాడిపోతూ గుమ్మం దగ్గరే నిలబడి నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. అయితే నేను బయలుదేరుతానమ్మా, సింహద్వారం దగ్గరికి వేసి వెళ్తున్నానంది విజయ. హా అని అంటూ వినయ్ పేరు వినగానే కోమలికి ఆఫీస్లో తన కొలీగ్ వినయ్ గుర్తుకొచ్చాడు. దాంతో అనుకోకుండా రెస్టారెంట్లో వినయ్ మాటలు గుర్తుకొచ్చాయి కోమలికి. ప్రేమించానని చెప్పాను, తను కూడా దాన్ని యాక్సెప్ట్ చేసినప్పుడు ఇందుకు మాత్రం ఎందుకు ఒప్పుకోవడం అంటే నా మీద తనకి నమ్మకం లేనట్టే కదా అన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూ అన్న వినయ్ మాటల దగ్గరే ఆగిపోయింది కోమలి. బహుశా ప్రతి మగవాడు కూడా ఇలాగే ఆలోచిస్తాడేమో. నేను వారికి దూరంగా ఉండటం వల్లే వారు ఇలా నన్ను డివోర్స్ అడుగుతున్నారనుకుంటా. కానీ నేను వారిని కావాలని దూరం పెట్టడం లేదు కదా. వారికి నా గతం చెప్పకుండా దగ్గర అవ్వడం నా దృష్టిలో తప్పుగా భావిస్తున్నాను. కానీ వారు అసలు నా గతం వినడానికి కూడా సిద్ధంగానే లేరు. అసలు నాకు చెప్పే అవకాశాన్ని కూడా వారు నాకు ఇవ్వడం లేదు. మరి నేను ఏం చెయ్యాలి ఇప్పుడు? ఒకవేళ వారు కోరుకున్నట్లే వారికి నేను దగ్గరైతే బహుశా అప్పుడు వారు నాకు ఈ డివోర్స్ ప్రస్తావన తీసుకురాకుండా ఉంటారేమో అని. కానీ ఎటువంటి అరమరికలు లేకుండా దగ్గరవ్వాల్సిన భార్యాభర్తలు ఇలా ఒత్తిడితోనో లేక తప్పు చేస్తున్నాను అనే భావనతోనో దగ్గరవ్వడం కరెక్టేనా? అసలు ఆలోచిస్తుంటే నన్ను డివోర్స్ అడగడానికి ఏ కారణం కనిపించడం లేదు, ఒక్క నేను వారికి దూరంగా ఉండడం తప్ప. అలా అయితే నాలో నేను మదనపడుతూ కూర్చోవడం ఎందుకు? ఏ తల్లి తండ్రి కోసం పెళ్ళంటేనే ఇష్టం లేని నేను ఈ పెళ్లి ఒప్పుకున్నానో ఆ పెళ్లి బంధం నిలబెట్టుకోవడానికి నా భర్తకు దగ్గరైతే తప్పే ఉందని అనుకుంటూ మౌనంగా లేచి వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి కబోర్డ్ ఓపెన్ చేసింది కోమలి. కబోర్డ్లో ఉన్న తన డ్రెస్సులు చీరలన్నిటి వైపు చూస్తూ అక్కడ ఉన్న బ్లాక్ శారీని చూడగానే కోమలికి నిన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఫోన్లో అంతర్ ఎవరితోనో మాట్లాడుతూ బ్లాక్ శారీలో తనను చూడాలని అనుకుంటున్నట్టుగా మాట్లాడడం గుర్తొచ్చింది. అవును, ఇంతగా అమ్మ ఎవరు, లేక ఫోన్ కాల్ అంతా అబద్ధమేమో అని ఆలోచిస్తూ ఆ బ్లాక్ శారీ తీసుకొని కట్టుకొని తలకి చుట్టుకున్న టవల్ని తీసి తల దులుపుకుంటూ ఉంది కోమలి. ఎంతగా స్థిరంగా ప్రశాంతంగా ఉందాం అనుకున్నా కూడా అది తన వల్ల ఏమాత్రం కావడం లేదు కోమలికి. దాంతో ఇలా ఖాళీగా ఉంటే ఇలాంటి ఆలోచనలే వస్తూ ఉంటాయి, ఏదో ఒక పనిలో పడితేనే ఏ ఇబ్బంది ఉండదని అనుకుంటూ కోమలి తలని పైకి ఫోల్డ్ చేసుకొని క్లిప్ పెట్టి డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది కోమలి. తనకి ఏమాత్రం రెడీ అవ్వడానికి ఇంట్రెస్ట్ అంతగా అనిపించలేదు. దాంతో అద్దానికి ఉన్న స్టిక్కర్ తీసి మొహానికి అంటించుకొని కిందకు వెళ్ళింది కోమలి. విజయ వెళ్తూ వంటంతా రెడీ చేసి వెళ్ళింది. ఏం చేసిందోనని చూసింది కోమలి. ఎప్పట్లానే నార్మల్గా ఉన్న వంటకాల వైపే చూస్తూ ఫోన్లో చూసి స్పెషల్గా ఏమైనా చేద్దామా అని తన మనసులో అనుకుంటూ ఫోన్ ఆన్ చేసి కుకింగ్ వీడియోలు చూసింది కోమలి. కిచెన్లో ఉన్న కిటికీ తలుపులు గాలికి టపటపా కొట్టుకుంటున్నాయి. దాంతో అటువైపు చూసిన కోమలికి జోరున వాన కురవడం చూసి ఇంతలా వానొస్తుంది, ఈయన గారు ఎక్కడ తిరుగుతున్నారో ఏంటో అనుకుంటూ కేక్ తయారు చేయడానికి ప్రిపేర్ అవుతోంది కోమలి. సరిగ్గా అప్పుడు ఇంటికొచ్చిన అంతర్ మౌనంగా వంటగది వైపు చూశాడు. కోమలి అటువైపు తిరిగి కేక్ ప్రిపేర్ చేస్తూ ఉంది. దాంతో ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు అంతర్. తన ఆలోచనలో తానుంటూ కోట్ జేబులో ఉన్న పేపర్స్ని బయటికి తీస్తూ ఈరోజు ఎలాగైనా కోమలి చేత ఈ డివోర్స్ పేపర్ మీద సైన్ చేయించాలి, కానీ ఎలాగో అర్థం కావడం లేదు. కానీ మరో పక్కన ఆలస్యం అయ్యే కొద్దీ తాతయ్య ఎటువంటి నిర్ణయం తీసుకుంటాడో అసలు ఊహించలేకపోతున్నాను నేను అని అనుకుంటూ ఇంటికి బయలుదేరే ముందు ఆఫీసులో జరిగిన సంఘటనని గుర్తు చేసుకున్నాడు అంతర్. ఆఫీసులో పని మీద ఏమాత్రం శ్రద్ధ చూపించలేకపోతున్నాడు అంతర్. చిన్న చిన్న వాటికే కోపం వస్తూ ఉంది. తన కింద ఎంప్లాయీస్ మీద అరుస్తూ ఉన్నాడు తప్పని తనకి తెలుస్తూ ఉన్నా తనేమీ చేయలేకపోతున్నాడు. ఇలా తనలో తనే మదన పడిపోతూ ఉన్న సమయంలో అక్కడికి వచ్చాడు ముకుందరావు.
ముకుందరావుని చూస్తూనే తాతయ్య మీరేంటిక్కడ రండి అని అన్నాడు అంతర్. ఇన్ని రోజులు ఆఫీస్ అంటే ఏదో అనుకున్నాను కానీ బాగానే కట్టావు అన్నాడు ముకుందరావు చాంబర్లో చుట్టూ చూస్తూ. ఆ మాటల్లో అభినందన కన్నా కోపం, అసూయన ఎక్కువగా కనిపించాయి అంతర్కి. కానీ అదేం పట్టించుకోకుండా ముకుందరావు మాటల్లో ఎక్కడైనా ప్రేమ అని ఇది ఉంటుందేమోనని వెతికాడు అంతర్. కానీ అంతర్ ఆశ అడియాసే అయ్యింది. షూటింగ్ చేయడానికి, ఆఫీస్ వర్క్ చేయడానికి, బయట క్లయింట్స్ వచ్చినా మాట్లాడడానికి వీలుగా ఉండాలంటే ఈ మాత్రం ఉండాలి తాతయ్య అన్నాడు అంతర్. అవునవునులే, సొమ్ము మనది కానప్పుడు ఎంతైనా ఖర్చు పెట్టొచ్చు, అదే మనది అనుకుంటేనే కాస్త ముందు వెనక చూస్తామన్నాడు ముకుందరావు. దాంతో అంతర్ మనసు చివుక్కుమంది. కానీ అదేమీ పట్టించుకోకుండా టీ కానీ కాఫీ కానీ తాగుతారా తాతయ్య అని అడిగాడు అంతర్. ఇదేదో బాగుందే, నా ప్రాపర్టీలోకి నేను వస్తే నువ్వు నాకు మర్యాదలు చేస్తున్నావా అని అంటూ వెకిలిగా నవ్వాడు ముకుందరావు. అంతర్ ఏం మాట్లాడినా కూడా దానిలో ఏదో ఒక తప్పును వెతుకుతూనే ఉన్నాడు ముకుందరావు. దాంతో అంతర్ ఏమీ మాట్లాడలేక ఏం పని మీద వచ్చారు అని అడిగాడు అంతర్ సూటిగా. ఏ నీకు తెలియదా అన్నాడు ముకుందరావు. నిజానికి ముకుందరావు ఎందుకు వచ్చాడో అంతర్ ఊహించగలడు. కానీ తన ఊహ తప్పైతే బావుణ్ణు అని తన మనసులో అనుకున్నాడు అంతర్. కాసేపు తెలియదని అనుకోండి, వచ్చిన పని ఏంటో చెప్పండి అన్నాడు అంతర్. మీ అమ్మ ఈ మధ్య బాగానే కోలుకుంటుందనుకుంటా అన్నాడు ముకుందరావు. ఈ సంభాషణ ఏమాత్రం ఊహించని అంతర్ అర్థం కానట్టుగా ముకుందరావు వైపే చూశాడు. అర్థం కానట్టుగా నటించకు, నేను నీకన్నా చాలా తెలివైన వాడిని అన్నాడు ముకుందరావు. తెలుసు, ఆమె మా అమ్మ మాత్రమే కాదు మీ కోడలు కూడా, అది మీకు గుర్తుందనే అనుకుంటున్నాను అన్నాడు అంతర్. గుర్తులేకే నాకు అన్నీ బాగానే గుర్తున్నాయి, గుర్తు లేకుండా ప్రవర్తిస్తోంది నువ్వు అన్నాడు ముకుందరావు. నేనా? నేనేం చేశాను తాతయ్య అన్నాడు అంతర్. తాతయ్య నన్ను పిలవద్దు, అలా పిలుస్తూనే తడిగుడ్డతో గొంతులు కోసే రకానివి నువ్వు అన్నాడు ముకుందరావు. ఆ మాటతో అంతర్ మనసు చాలా బాధపడింది. దాంతో ఎందుకు తాతయ్య మీకు మొదటి నుండి కూడా నా మీద అంత కోపం అని అన్నాడు అంతర్. పాత ప్రస్తావన ఇప్పుడు మన మధ్య వద్దు, నేను మాట్లాడేది గతం గురించి కాదు ప్రస్తుతం గురించి అన్నాడు ముకుందరావు. పోనీ ప్రస్తుతం గురించే మాట్లాడతాను, ప్రస్తుతంలో మాత్రం నేనేం చేశాను అన్నాడు అంతర్. నేను కూడా నువ్వు ఏమీ చేయలేదని అంటున్నాను. ఎక్కడో తిండికి గుడ్డకి అల్లాడే పరిస్థితుల నుంచి ఇంత ఐశ్వర్యంలోకి తీసుకొచ్చాను. ఈ డబ్బు ఐశ్వర్యం చూసి నీ కళ్ళు నెత్తి మీదకి ఎక్కాయి. నువ్వు నాకు ఇచ్చిన మాట మర్చావు అన్నాడు ముకుందరావు. ముకుందరావు దేని గురించి మాట్లాడుతూ ఉన్నాడు అర్థమైంది అంతర్కి. దాంతో ఏవీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు అంతర్. మౌనం అన్నిటికీ సమాధానం కాదు. నువ్వు చాలా తెలివిగా ప్రవర్తిస్తున్నాను అని అనుకుంటున్నావు, కానీ నీ ఆటలు నా దగ్గర సాగవన్నాడు ముకుందరావు. నేను తెలివైన వాడినని అనలేదు, అలాగే అనుకోను కూడా, అది మీ పొరపాటు తాతయ్య అన్నాడు అంతర్. నిజమే, నేను నీ విషయంలో పొరపాటే పడ్డాను. నీకెంత మంచి జీవితాన్నిచ్చి నాకు నా కుటుంబానికి జరిగిన అన్యాయానికి న్యాయం చెయ్యమని మాత్రం అడిగాను. దానికి నువ్వు కూడా ఒప్పుకున్నావు. కానీ ఇప్పుడు అది ఇంట్లోకి వచ్చిన తర్వాత దాని అందం మోజులో పడి నాకు ఇచ్చిన మాటని మరిచావు. అలాంటి నిన్ను ఏమనాలో నువ్వే చెప్పు అన్నాడు ముకుందరావు. మీకు ఈ కుటుంబానికి జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తానని ఒప్పుకున్న మాట నిజమే, కానీ దానికి అర్థం ఆమె జీవితాన్ని నాశనం చేస్తానని కాదు తాతయ్య అన్నాడు అంతర్. హో, అయితే అలా అయితే నేనొక నిర్ణయం తీసుకున్నానన్నాడు ముకుందరావు. ఏంటన్నట్టుగా చూశాడు అంతర్. ఈరోజు దాము దేవయాని ఏదో ఫంక్షన్ ఉందని బయటకు వెళ్ళారు. బహుశా ఈరోజు రావడానికి కుదరకపోవచ్చు. నువ్వు కూడా ఏదో ఒక కారణం చెప్పి ఈరోజు ఇంటికి వెళ్లకుండా ఉండు. మిగతాదంతా నేను చూసుకుంటాను. నా కుటుంబానికి జరిగిన అన్యాయానికి ఎవ్వరూ బదులు తీర్చుకోవాల్సిన అవసరమే లేదు. నేనే నాకు నా కుటుంబానికి న్యాయం చేసుకుంటాను అన్నాడు ముకుందరావు. నిజానికి మనసేం బాగోలేకపోవడం వల్ల ఈరోజు ఇంటికి వెళ్ళకూడదని అనుకున్నాడు అంతర్. కానీ ముకుందరావు పనిమాల వెళ్ళొద్దని చెప్పడంతో ఏదో అనుమానంగా అనిపించింది అంతర్కి. దాంతో ఎందుకు నన్ను ఇంటికి వెళ్ళొద్దంటున్నాడు అని అడిగాడు అంతర్. అది నీకు అనవసరం. నువ్వు లాయర్ని కలిసావని నాకు తెలిసింది. డివోర్స్కే కదా, అంటే దాన్ని వదిలేయడానికే సిద్ధపడ్డావన్నమాట. సరే, నువ్వు ఆ మాట మీదే నిలబడి ఆ డివోర్స్ ప్రయత్నాలేవో నువ్వు చేస్తూ ఉండు. దాని జీవితం కుక్కలు చింపిన విస్తరిగా ఎలా చెయ్యాలో అది నేను చూసుకుంటాను అన్నాడు ముకుందరావు కోపంగా. ఆ మాటకి కంగారుగా మీరు చెప్పినట్టే తనకి నేను డివోర్స్ ఇస్తున్నాను కదా, ఇంకా ఎందుకు? మీ వల్ల ఆమెకు ఏమైనా హాని జరిగిందని తెలిస్తే మాత్రం నేను ఊరుకోను అన్నాడు అంతర్. వదిలేద్దామని నిర్ణయించుకున్న తర్వాత దాని సంగతి నీకెందుకు అన్నాడు ముకుందరావు. అది మీకు చెప్పినా అర్థం కాదు. ముందు మీరు ఏం చేయాలనుకుంటున్నారో చెప్పండి అన్నాడు అంతర్. నా స్నేహితుడికి ఒక టింబర్ డిపో ఉంది. అందులో తనకి బాగా తెలిసిన నలుగురు కుర్రవాళ్ళున్నారు. వాళ్ళతో నేను మాట్లాడాను అంటూ ఆగాడు ముకుందరావు. ముకుందరావు ఏం చెప్తాడా అన్నట్టు ఊపిరిని సైతం ఆపి మరీ వింటున్నాడు అంతర్. నిశ్శబ్దాన్ని ఏమాత్రం తట్టుకోలేకపోతున్నాడు అంతర్. ఏం మాట్లాడారు అన్నాడు అంతర్. వాళ్ళు ఈరోజు మన ఇంటికి వస్తారు అన్నాడు ముకుందరావు. ఇంకా అర్థం కాలేదు అంతర్కి. దాంతో అయోమయంగా ముకుందరావు వైపే చూశాడు అంతర్. మన ఇంటికంటే అర్థం నీ గదిలోకి వస్తారు. ఈ ఒక్క రాత్రితో దాని జీవితం నాశనం చేస్తారు అన్న ముకుందరావు మాటలు అంతర్ చెవిని తాకాయో లేదో ఒక క్షణం మంచి చెడు విచక్షణ కోల్పోయి ముకుందరావు కంఠాన్ని ఒక్కసారిగా గట్టిగా పట్టుకొని అక్కడ ఉన్న చైర్లో కూలగొట్టి చంపేస్తాను. తన జోలికి ఎవరైనా వెళ్ళావంటే మాత్రం నా చేతిలో చావాలని నిర్ణయించుకున్నావు. అందుకనే ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేస్తున్నావు. తన ఎడమ కాలి చిటికెన వేలి గోటిని కూడా ఎవరైనా తాకినా కూడా వాళ్ళ ప్రాణాలను తోడేస్తానన్నాడు అంతర్ నిప్పులు చెరుగుతున్న కళ్ళతో. ఒళ్ళు తెలియని కోపం కారణంగా ముకుందరావు కంఠంపై ఉన్న అంతర్ చేతులు పట్టు మరింతగా బిగుసుకున్నాయి. కానీ అంతర్ అదేమీ పట్టించుకునే పరిస్థితుల్లో లేడు. వదలరా, అదంతా అబద్ధం, నేనెవరితోనూ ఏమీ మాట్లాడలేదంటూ దగ్గుతూ అన్నాడు ముకుందరావు. ఆ మాటలు ఏవీ కూడా అంతర్ని శాంతింప చేయలేకపోయాయి. మరింత గట్టిగా ముకుందరావు పీకని గట్టిగా నొక్కేస్తూ ఉన్నాడు అంతర్. ఇక మరొక నిమిషం అంతర్ పట్టు అలాగే ఉంటే తన ప్రాణాలు పోతాయని భావించాడో ఏమో ముకుందరావు. మీ అమ్మ ప్రాణాలు నా చేతిలో ఉన్నాయని గుర్తుంచుకో అన్నాడు ముకుందరావు. దాంతో ఒక్కసారిగా కోపం అణిగిపోయింది అంతర్కి. ముకుందరావు పీక మీద ఉన్న తన పట్టుని కాస్త సడలించి పరిస్థితులను గుర్తు చేసుకొని ముకుందరావుని విడిచిపెట్టాడు అంతర్. కానీ అంతర్లో ఉన్న కోపం మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఎంతలా కోపంగా ఉన్నాడు అంటే అతని ఉశ్వాస నిశ్వాసాలు కూడా అసలు బుసలు కొడుతున్న పాములాగానే వినిపిస్తూ ఉన్నాయి. అంతర్ పట్టు విడవడంతో దగ్గుతూ పొలమారుతూ ఉన్న ముకుందరావు ఉక్కిరిబిక్కిరి అయిపోయాడు. అదంతా కూడా గమనిస్తూనే ఉన్నా కూడా కనీసం మంచినీళ్ళు తాగమని కూడా అంతర్ ఇవ్వలేదు ముకుందరావుకి. ముకుందరావు టేబుల్పై ఉన్న మంచినీళ్ళు గ్లాస్ తీసుకొని గటగట మంచినీళ్ళు తాగుతూ కాస్త సర్దుకున్న తర్వాత, మీ అమ్మ ప్రాణాలు ముఖ్యమో దాని జీవితం ముఖ్యమో నువ్వే తేల్చుకో. ఈరోజు దాని జీవితం నాశనం చేసి దాని చేత డివోర్స్ పేపర్ల మీద సంతకం చేయించకపోతే ఉదయమే దేవయానితో నేను మాట్లాడాల్సి వస్తుంది. ఆ తర్వాత జరిగే పరిణామాలకు నేనేమాత్రం బాధ్యుణ్ణి కాదు, అది మాత్రం నువ్వు బాగా గుర్తుంచుకో అంటూ అక్కడి నుంచి దగ్గుతూ పీక మీద చేత్తో కాస్త రుద్దుకుంటూ వెళ్ళిపోయాడు ముకుందరావు. అంతర్ మాత్రం అలా శిలాప్రతిమలాగా నిలబడిపోయాడు. ఎందుకో తెలియదు, ఒక్కసారిగా కోమలి గుర్తుకొచ్చింది. శరవేగంతో ఇంటికి చేరుకున్నాడు అంతర్. మెయిన్ డోర్ దగ్గరికి వేసి ఉండడంతో తీసుకుని లోపలికొచ్చిన అంతర్ గుండెలు అదిరాయి. ఇంట్లో అంతా నిశ్శబ్దంగా ఉండడం తెలియని భయాన్ని రేపింది అంతర్ గుండెల్లో. తన అడుగుల శబ్దం తనకే వినిపిస్తుందా అన్నట్టుగా లోపలికొచ్చిన అంతర్కి వంటగదిలో ఏదో కుక్ చేస్తూ కనిపించిన కోమలిని చూసేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది. దాంతో తేలికపడిన మనసులో కిటికీలు డోర్లు అన్నీ కూడా వేసి ఉన్నాయో లేదో అని చెక్ చేసి మౌనంగా తన గదిలోకి వచ్చాడు అంతర్. జరిగిందంతా గుర్తు చేసుకున్న అంతర్కి తలంతా కూడా తిరిగినంత పనయింది. మీరెప్పుడొచ్చారు? నాకు తెలియనే లేదే అని అంది కోమలి గదిలోకి వస్తూ. కోమలి అడిగిన దానికి ఏమాత్రం సమాధానం చెప్పకుండా తన కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్లు కోమలికి కనపడకుండా దాచేస్తూ వాష్రూమ్ వైపు అడుగులు వేశాడు అంతర్. ప్రేమ పెళ్ళి అంటే శారీరక సుఖం తప్ప మరేం లేదా ఈయన దృష్టిలో అని అనుకుంటూ తడి తలని ఫోల్డ్ చేయడం వల్ల తల ఆరలేదు. ఆ విషయం గుర్తుకొచ్చి తల విప్పింది కోమలి షవర్ ఆన్ చేసుకుని. షవర్ కింద నిలబడి ఏం చేయాలి, నేను ఏ స్టెప్ తీసుకున్నా కూడా ఎవరో ఒకరికి అన్యాయమే జరుగుతుంది. ముందు ఏది ఏమైనా ఈరోజు కోమలి చేత డివోర్స్ పేపర్ మీద సంతకం చేయించాలి, కానీ అది ఎలా అని తన మనసులో అనుకుంటూ స్నానం పూర్తి చేసి బయటకు వచ్చాడు అంతర్. కోమలి తలని తుడుచుకుంటూ అద్దం ముందు కూర్చొని ఉంది. ఆమెను ఓరకంట గమనిస్తూనే కబోర్డ్ ఓపెన్ చేశాడు అంతర్. కబోర్డ్లో ఏదో కవర్ ఉండడంతో దాన్ని తీసి చూశాడు అంతర్. అది తాను మొన్న కొన్న పట్టుచీర. ఆ పట్టుచీరను చూడగానే అంతర్కి మొన్న షాపింగ్ మాల్లో పట్టుచీర కట్టడానికి వచ్చిన వ్యక్తి తనకి కాస్త దగ్గరగా రావడంతో కోమలి ఎంత ఇబ్బందిగా పడిపోయిందో గుర్తుకొచ్చింది అంతర్కి. తనకి ఇష్టం లేకుండా దగ్గరికి వస్తేనే అంతలా చిరాకు పడింది. అలాంటిది తనకి ఇష్టం లేకుండా ఫోర్స్ చేయాలని చూస్తే ఖచ్చితంగా కోపంలో డివోర్స్ పేపర్ల మీద సైన్ చేస్తుంది. ఎస్, కోమలి చేత ఈ పేపర్స్ మీద సైన్ చేయించాలంటే ఇదే కరెక్ట్ రూట్ అని మనసులో అనుకుంటూ ఒక్కసారిగా కోమలి వైపే చూశాడు అంతర్. ఇవేమీ పట్టించుకోకుండా తన ఆలోచనలో తానుంటూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర నిలబడి తల దువ్వుకుంటోంది Komali. Dark black colour sari. Komali శరీర ఛాయ తెలుపు అవడంతో చీరలోంచి తన శరీర వర్ణం బయటికి ప్రస్ఫుటంగా తెలుస్తోంది. కానీ అంతర్ మనసు వేటికి చలించడం లేదు. ప్రస్తుతానికి ఎలాగైనా ఆమె చేత ఈ డివోర్స్ పేపర్స్పై సంతకాలు చేయించి ఇంటి నుంచి దూరంగా పంపించాలని అనుకుంటున్నాడు అంతర్. నిదానంగా అడుగులో అడుగు వేస్తూ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరకు వెళ్ళి కోమలిని వెనక నుండి హత్తుకున్నాడు అంతర్. అది ఏమాత్రం ఊహించని కోమలి ఆ స్పర్శతో ఒక్కసారిగా తుల్లిపడింది. చిన్నగా గుండె వేగం పెరిగినట్టుగా అనిపించింది కోమలికి. అంతర్ నిదానంగా ఆమె మెడ వంపుల్లో తల ఆనించి అద్దంలో కోమలిని చూస్తూ ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావన్నాడు అంతర్. కోమలికి మాట బయటికి రావడం లేదు. అంతర్ అద్దం నుంచి కోమలిని చూస్తూ ఏంటి ఏం మాట్లాడవంటూ కోమలి చెవి దగ్గర గుసగుసగా అడిగాడు. కోమలికి ఎందుకో చిన్నగా భయం స్టార్ట్ అయింది. వద్దు కోమలి, నువ్వు భయపడొద్దు. అతను నీ భర్త. అతను నీ ఒంటి మీద చేయి వేయడంలో ఎటువంటి తప్పు లేదు. నువ్వు సంతోషంగా ఉండు, అతన్ని సంతోషపెట్టు అని మనసులో తనకు తానే ధైర్యం చెప్పుకుంటోంది కోమలి. అయినా సరే ఎందుకో తెలియదు కోమలిలో భయం పెరుగుతూనే ఉంది. నిదానంగా కోమలిని తన వైపుకు తిప్పుకున్నాడు అంతర్. కోమలి చిన్నగా తలదించుకుంది. అంతర్ అది గమనించి రెండు చేతులతో ఆమె ఫేస్ని పట్టుకొని తలపైకి ఎత్తాడు. కోమలి కళ్ళు మూసుకుంది. ఏంటి ఇదంతా సిగ్గా లేక మైమరపా అన్నాడు అంతర్. కోమలి ఏమీ సమాధానం చెప్పలేదు. తనకి తెలుస్తోంది తన భయం క్షణక్షణానికి పెరుగుతూ మాట తడబాటు వస్తుందని. అందుకే ఏమీ మాట్లాడలేదు కోమలి. కోమలి నడుం చుట్టూ చేతులు వేసి తనకు దగ్గరగా లాక్కొని హత్తుకున్నాడు అంతర్. ఒక్కసారిగా కోమలి బిగుసుకుపోయింది. వెంటనే కోమలికి ఆనాటి రాత్రి సంఘటన గుర్తుకొచ్చి భయంతో గుండెలు అదిరినట్టుగా అనిపిస్తోంది. ఆ సంఘటన ఎప్పుడైతే గుర్తుకొచ్చిందో వెంటనే తనకే తెలియకుండా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి కోమలికి. లేదు, నా కళ్ళల్లో వచ్చిన కన్నీళ్లు కంటి కొలను దాటి బయటకి రానివ్వకూడదు. అప్పటి సంఘటన నేను గుర్తు చేసుకోకూడదు. ఆ భయంలో నేను వీరికి దూరంగా జరిగాను అంటే దాని పర్యవసానం విడాకులు అని నాకు బాగా తెలుసు. కాబట్టి ఏది ఏమైనా వేటిని గుర్తు చేసుకోకుండా వారికి సహకరించాలి. లేదంటే నా మనుగడే ప్రశ్నార్థకం అవడమే కాకుండా నా తల్లిదండ్రులకి గుండెలపై భారం అవుతానని తన మనసులో అనుకుంటూ తనకు తానే ధైర్యం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తోంది కోమలి. అంతర్కళలో కూడా కన్నీళ్లు. కోమలి, ఇంకెంతసేపు నీ భయాన్ని బాధని భరిస్తావు? ఒక్కసారిగా నన్ను ఎదిరించు, నాపై నీ కోపాన్ని ప్రదర్శించు. కనీసం ఆ కోపంలో అయినా ఆ డివోర్స్ పేపర్పై సంతకం చేసి ఈ ఇంటి నుండి, ఈ మనుషుల నుండి దూరంగా వెళ్ళిపో అని మనసులో అనుకుంటూ కోమలిని కౌగిలించుకున్నాడు అంతర్. కోమలిలో ఏమాత్రం తిరుగుబాటు కనిపించకపోవడంతో తన కళ్ళల్లో కన్నీళ్లను తుడుచుకొని నిదానంగా ఆమెను విడిచిపెట్టి కోమలి వైపు చూస్తూ, ఇన్ని రోజులు నీకు దూరంగా ఎలా ఉన్నానో నాకు తెలియదు, కానీ ఈ రోజు మాత్రం నిన్ను చూస్తూ ఉంటే అస్సలు నాకు మతిపోతోంది అనుకో అని అంటూ కోమలి కుడి చేతిని తీసుకొని చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు అంతర్. కోమలి మాత్రం దించిన తల ఎత్తలేదు. రా కోమలి, ఇన్ని రోజుల మన విరహానికి ఈ రోజు స్వస్తి పలకాలి అంటూ కోమలిని మంచం వరకు నడిపించుకుంటూ తీసుకొని వెళ్ళి ఆమె నిదానంగా మంచంపై కూర్చోపెట్టాడు అంతర్. అంతర్ మాట్లాడే మాటలేవీ కూడా కోమలికి వినిపించడం లేదు. ఎందుకో తెలియదు. ఆనాటి ఆ రాత్రి ఆ విధ్వంస చర్య, ఆ రాక్షసుడు మాటలు, చర్యలే గుర్తుకు వస్తూ ఉన్నాయి ఆమెకు. అంతర్ నిదానంగా ఆమెను మంచంపై పడుకోబెట్టాడు. కోమలి ఎంతగా ధైర్యంగా ఉందామని అనుకున్నా కూడా అది సాధ్యపడక చిన్నగా వణుకుతోంది. అది గమనించిన అంతర్ కాస్త ఫోర్స్ చేస్తే చాలు, ఖచ్చితంగా నాకు ఎదురు తిరిగి ఆ కోపంలో సంతకం ఖచ్చితంగా చేస్తుందని తన మనసులో అనుకుంటూ ఆమె పక్కనే పడుకొని ఆమెకు ముద్దు పెట్టడానికి అన్నట్టుగా ఆమె పైకి వంగాడు అంతర్. ఎంతగా కాదు అనుకున్న ఆనాటి సంఘటనలు భయంకరమైన రూపాలను దాల్చి వికటాట్టహాసం చేస్తూ ఉండడంతో ఎంతగా గట్టిగా కళ్ళు మూసుకొని తనని తాను సంభాళించుకోవడానికి ప్రయత్నిస్తున్న ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు జలజల రాలుతూ ఉన్నాయి. అది గమనించిన అంతర్ ఒక్కసారిగా ఆగిపోయాడు. నీ మనసు తెలుసుకోకుండా నిన్ను ఇంతగా వేధిస్తున్నా ఎందుకు ఎదురు తిరగడం లేదు కోమలి? తిరగబడు, నన్ను చూసి అసహించుకో, నా నుండి ఈ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపో అని తన మనసులో అనుకున్నాడు అంతర్. ఎటువంటి చలనం లేకుండా అరిచేతులు రెండు గట్టిగా బిగదీసుకొని కళ్ళు మూసుకుంది కోమలి. నిదానంగా అంతర్ చేతులు కోమలి చీర మీదకు వెళ్ళాయి. ఆ స్పర్శ ఆ రాక్షసుడి స్పర్శను గుర్తుకు తెస్తూ ఉంది కోమలికి. అయినా సరే అలానే బలవంతంగా కళ్ళు మూసుకుని ఉండిపోయింది కోమలి. కథ ఇంకా ఉంది. మరి అంతర్ కోమలిని ఇప్పుడు ఏ రకంగా కాపాడుకోబోతున్నాడు? ముకుందరావు అన్నంత పని చేస్తాడా? అసలు దేవయానికి ఏం జరిగింది? ఎందుకు దేవయాని ప్రాణాలు ముకుందరావు చేతుల్లో ఉన్నాయి? అంతర్కి వాళ్ళ ఇంటికి ఎలాంటి సంబంధము లేదా? అంతర్ మరి ఎవరు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.